Hi guys, welcome back to our channel Rajubharathiofficial అనమాట. నేనైతే ఇదే ఫస్ట్ వ్లాగ్ ఇలా తీయడం అయితే. ఈరోజైతే మా దగ్గర ఫుల్ వర్షం పడుతుంది, చాలా ఫుల్గా. ఈ వర్షం పడుతుంది, చాలా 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 హ్యాపీ కూడా ఉందన్నమాట. ఎందుకంటే చాలా రోజుల తర్వాత హీట్కి తలకాయ పగిలిపోయింది, అంత హీట్ ఉంది. ఇప్పుడు వర్షం పడటం చాలా బాగుంది. నిన్న కూడా పడింది అనమాట. ఈ వర్షంలో ఎంతమందికి వేడి వేడి కాఫీ కానీ ఏవైనా తినాలి, పకోడీ అలాంటివి తినాలనిపిస్తుందో కామెంట్ చేయండి. నాకైతే వర్షం అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకే ఈ వర్షంలో ఫుల్గా తడుస్తూ ఎంజాయ్ చేస్తున్నాను. మేము యాక్చువల్లీ మా షాప్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు టైం అయితే 4 5 అవుతుంది కదా, 5 o'clock అవుతుంది అనమాట. కానీ చూసారా ఒకసారి బయటకు ఫుల్గా వర్షము, ఉరుములు, మెరుపులు అనమాట. చాలా భారీగా వస్తున్నాయి. ఈ టైంలో అయితే ఉరుములు వర్షము, అదే ఉరుములు మెరుపుల టైంలో మనం బయట ఎంతగా తిరగొద్దు అంటారు కదా, పిడుగులు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అంటారు కదా, అలానే అనమాట.
ఎవరు బయటికి వెళ్ళొద్దని చెప్పు.
మీరు కూడా ఎవరు బయట ఎక్కువగా తిరగొద్దు వర్షాలు పడే టైంలో. ఇప్పుడైతే ఫుల్ చాలా ఫుల్గా వర్షం పడుతుంది అనమాట. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను. ఇంకా మీ వైపు కూడా వర్షం పడుతుందేమో నాకు కామెంట్ చేయండి. రండి మీకు చూపిస్తాను. ఇల్లు. యాక్చువల్లీ మేము ఇప్పుడు షాప్ దగ్గరే ఉన్నాము. ఇంత పెద్ద వర్షం పడుతుంది, ఇంటికి కూడా ఎలా వెళ్తామో తెలీదు. షాప్ కూడా తొందరగా క్లోజ్ చేసేయాలి అనుకుంటున్నాము. రండి వర్షం చూసారా ఇక్కడ ఎంత పెద్ద వర్షం పడుతుంది, ఎంత ఎక్కువ వాటర్ వస్తున్నాయో. బాబాయ్
ఆ టైంలో అయితే మాకు తినడానికి ఏం లేవన్నమాట. అంత వర్షంలో ఎవరండి వేడివేడిగా కాఫీ కానీ వేడివేడిగా ఏమైనా స్నాక్స్ కానీ తినాలనుకుంటారు కదా, ఎవరైనా అలానే అనుకుంటారనమాట. యాక్చువల్లీ ఫస్ట్ సండే అవడం వల్ల చాలా వరకు షాపులన్నీ క్లోజ్ ఉన్నాయన్నమాట. నాకైతే ఆ టైంలో వేడి వేడి టీ కానీ కాఫీ కానీ తాగాలి అని ఉందన్నమాట. చాలా డేస్ తర్వాత అయితే వర్షం పడింది, చాలా చాలా హ్యాపీ నేనైతే. మా ఆయన అక్కడున్న షాప్ నుంచి ఏవో కారం పూస ఏదో సంథింగ్ మిక్సర్ ప్యాకెట్స్ అవి తీసుకొచ్చారనమాట.
ఇంకా అవైతే మేము తిన్నాము, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి అనమాట. అదే వర్షంలో కారం కారంగా ఫుల్గా ఎంజాయ్ చేశానండి. నేనే కాదు, నాతో పాటు అందరూ అక్కడ ఉండే వాళ్ళందరూ వర్షం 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 అని ఎంత ఎంజాయ్ చేశారంటే అస్సలు ఎండలకి తల పగిలిపోయిందన్నమాట. అలాంటిది ఆ వర్షం పడడంతో అసలు ప్రాణం లేచి వచ్చినట్టు అయింది నాకైతే. ఇంకా అంతలో నాకైతే వర్షం అంటే చాలా చాలా ఇష్టం, నేను చాలా చాలా ఎంజాయ్ చేస్తాను. ఇంకా అదే చూపిస్తున్నాను అనమాట. ఇది కారపూస, ఇక్కడ ఏం లేవు అని చెప్పి తినడానికి, ఇంక ఇవే ఉన్నాయి ఇక్కడ, ఇవే తినాలి ఇప్పుడు అని చెప్తున్నాను. ఇంకా మేము కూడా షాప్ క్లోజ్ చేసేద్దాం అనుకున్న టైంలోనే ఇలా వర్షం స్టార్ట్ అయిందనమాట. అప్పుడు టైం కూడా ఎంతో అయిపోలేదు, ఒక 6 ఎంతో అవుతుందనమాట. చూసారా ఎలా ఉరుముతుందో, ఉరుములు మెరుపులు, అబ్బబ్బబ్బబ్బా. ఈ టైంలో ఎవరు కూడాను బయటికి వెళ్ళొద్దు. ఫైనల్గా అయితే వర్షం చాలా గట్టిగా పడిందనమాట. ఇంకా మా డ్రైవర్ ఉంటారు కదా, ఆ మిల్క్ సంబంధించిన డ్రైవర్, ఆయన ఏమంటే ఇవి తీసుకొచ్చారనమాట వచ్చేటప్పుడు. సర్లే అని ఇంకా మా ఆయన అప్పుడు కట్ చేస్తున్నారనమాట. ఇంకా అవేమంటే చాలా ముదిరిపోయినాయి, అవి తినకూడదు, ఫుడ్ డైజెస్ట్ అవ్వదు. అందువల్ల అవి కొట్టి చూసాము. చూసేసరికి అవి ముదిరిపోయేసరికి ఇంకా అవి తినకూడదు అని చెప్పి ఇంకంత గెలంతా పారేసామన్నమాట. అదే మీకు చూపిస్తున్నాను ఇక్కడ, ఇవి ముదిరిపోయినాయి, తినకూడదు, స్టమక్ పాడైపోద్ది అని చెప్పి. మేమైతే తినమండి. నేను ఒక పీస్ తీసి చూస్తున్నాను అనమాట, ఇవి గట్టిగా ఉందా లేతగుందా ఏంటి అని. అది యాక్చువల్గా గట్టిగా ఉంది, చిన్న పీస్ నోట్లో పెట్టాను, మిగతాది పారేసాను అనమాట, తినలేదు. ఇంకా ఇంతే ఈ వీడియో అనమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా చాలా టైం వరకు వర్షం తగ్గలేదు, చాలాసేపు మాట్లాడుకొని కాసేపు ఉండి ఇంకా మేమైతే ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. Bye friends.